ఏమండి, ఈ మధ్య ఇంటికి లేటుగా ఎందుకు వస్తున్నారు?
ఎక్స్ట్రా వర్క్ ఇస్తున్నారు లక్ష్మి, అందుకే లేట్ అవుతుంది.
ఆపండి మీ కహానీలు. మీ ఆఫీస్ ఆరు గంటలకే క్లోజ్ చేస్తారని మీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే చెప్పాడు. చెప్పండి, ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరితో కొలకడానికి వెళ్తున్నారు?
లక్ష్మి, భర్త లేటుగా ఇంటికి వస్తే కొలగడానికి వెళ్తున్నట్టేనా? ఇక వేరే ఏముండవా? రాను రాను మరీ దరిద్రంగా తయారవుతున్నావు.
ఎక్కడికి వెళ్ళాడు? ఏడి ఎటెళ్ళాడు? మొత్తానికి ఏదో జరుగుతుంది.
అవునా? సరే, ఇప్పుడే వస్తున్నా,
ఈరోజు అటో ఇటో తేల్చుకోవాలి.
తీసుకో.
మీరు నాకు చాలా చేస్తున్నారు.
ఇంకేమేం చేస్తున్నాడే మా ఆయన నీకు?
లక్ష్మి, నువ్వెందుకు వచ్చావు?
మీరేమేం సేవలు చేస్తున్నారో చూద్దామని వచ్చా. ఇంట్లో సర్పేడు తీసుకురమ్మంటే నీ సుక్కున్నే మీరు ఇప్పుడు దీనికి ఇన్ని సరుకులు తీసుకొస్తున్నారే, దీన్నేమనుకోవాలి?
అయ్యో, మీరు అనుకున్నట్లు అదేమీ లేదు లక్ష్మి.
ఓ, నా పేరు కూడా చెప్పారన్నమాట. అయిపోయింది, అంతా అయిపోయింది.
లక్ష్మి, ముందు నేను చెప్పేది విను. తను నా ఫ్రెండు భార్య, పేరు అంజలి. రీసెంట్గానే ఈవిడ హస్బెండ్ చనిపోయాడు. అందుకే ఇవన్నీ కొంచెం హెల్ప్ చేస్తున్నా.
నిజంగానా?
నిజంగా లక్ష్మి,
తను నాకు ఒక అన్నయ్యలాంటి వాడు వదినా, దయచేసి తప్పుగా అపార్థం చేసుకోకండి.
నన్ను క్షమించండి, నేను చాలా తప్పుగా మాట్లాడాను.
పర్వాలేదు వదినా.
మరి మీ ఆయన చనిపోయాడు కదా, కుటుంబాన్ని ఎలా పోషిస్తున్నావు?
వీళ్ళ ఆయన చాలా తెలివైనవాడు లక్ష్మి. ఏ టైం ఎలా ఉంటుందో అని ముందే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. అందుకే నేను ఈ క్లెయిమ్ పేపర్స్ విషయంలో హెల్ప్ చేస్తున్నా. ఆల్రెడీ డబ్బు కూడా వచ్చేసింది.
చాలా బాగుంది అంజలి. ఇంతకీ ఏ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు?
Axis max life.
ఎంతండి?
నెలకు కేవలం ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయల నుండే స్టార్ట్ అవుతుంది. కవరేజ్ మాత్రం కోట్లల్లో వస్తుంది.
ఆయన ఇది కట్టబట్టే నాకు నా పిల్లలకి చాలా హెల్ప్ అయింది.
ఏమండి, ఇది మీరు కట్టారా?
ఎప్పుడో కట్టేశా లక్ష్మి.
ఈ ఇన్సూరెన్స్ అందరూ తీసుకుంటే బాగుండు కదండి.
అవునండి, మనలో ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. విధి చాలా విచిత్రమైనది. అందుకే టర్మ్ ఇన్సూరెన్స్ మీరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. క్లెయిమ్ కూడా కేవలం మూడు గంటల్లోనే సెటిల్ చేస్తారు. ఇది అరవై నాలుగు రకాల ఇన్సూరెన్స్లను కవర్ చేస్తుంది. ట్యాక్స్ బెనిఫిట్స్ యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు ఇస్తుంది. మనకు అప్పులేమైనా ఉన్నా సరే అవి క్లియర్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
ప్రతి ఫ్యామిలీకి ఇది తప్పనిసరి.
అవునండి, ఆలస్యం చేయకండి. నాకు మంచిదనిపించింది ఒక్కటి చెప్తున్నాను. Axis Max Life term insurance తీసుకోండి. మీ కుటుంబ భవిష్యత్తును సెక్యూర్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ మన బయోలో ఉంది. ఇది మీకు కావాలనుకుంటే వెంటనే క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా నెలకు ప్రీమియం ఎంత ఉందో చెక్ చేసుకొని వద్దనుకుంటే వదిలేయండి. మీకు ఇంకో శుభవార్త ఏంటంటే మీరు కట్టే ఫస్ట్ ఇయర్ ప్రీమియం మీద ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మర్చిపోకండి.